निमर को एक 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 डालना का बेजार।
जरा बकेटा डालो तो क्या कि तो बाप हाँ करना है करना को बाप तक है।
अन्ने बंगार कल मैं बीवी ठाकुर है बगटा गिट्टा हाथ पकड़ ले हाथ पकड़ टिकाई तो गए तू कहीं को तू जा को बस्ते उतारे कि दोनों का उठा कुछ डालेंगे वो उसको को सिर हाथ पकड़ तू कहीं को जा को मैं टिकाए हो कहीं को तो दो जने है डाले तो लेना जाओ को अंदर का को डाले पाल तो लेना ठीक है। बाता को काम करा।
बरसात का मुसुर बसने पे मिर्चा तो तोड़ लेते, बरसात पड़ते मिर्ची खराब होती।
भिंडी सबच करते आते भी
अभी वो भी क्या कर लेती,
नमाज आता है तो
क्या पका होता है।
वो तलवा गया तो क्या खाता नहीं तुम करते तुम करते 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 कल ठीक है तुम्हारे को
बोल तो केम पका के तो बुला लग जाता ना, पका वाले मुझे रोज मुझे नहीं तो।
मसाले खली गई बोल तो क्या अपन होता नहीं वो दो केजी तीन केजी लेकर डाला तो पका को दिखा तो अच्छा मालूम होता कि ये करके <laughs> ये कैरी दो कैरी।
ఇవాళ అయిపోద్దామా ఇదా?
ఆహా, రేపు.
రేపు అయిపోద్దా? ఇది ఆడదాకా లేవా మొత్తం కాయలు?
కొంత సన్నకాయ ఉంది పక్క, అందుకు సన్నకాయ ఆపుతున్నాడు.
ఆహా. ఆహా.
అది కాకుండా పిల్లలు వస్తున్నారు ఎల్లుండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళేమో రాక రాక వచ్చి మీరు లేకుండా మేము ఎందుకంటారు.
అంతేలే.
<laughs> అమ్మాయి వెళ్ళిందా?
ఆ, వెళ్ళింది.
పండగ దాకా ఉంచుతానని పాపం మళ్ళీ వచ్చి తీసుకెళ్ళాడు.
ఉమ్.
అమ్మాయి కూడా బాగా యాక్టివే. ఆ అమ్మాయికి పిల్లలు ఇద్దరా?
ఎవరికి?
మన అమ్మాయికి లేరుగా.
లేరు.
అదే ఈ మధ్యన అంటారు పెళ్ళయింది. పెళ్ళైన కొత్తల్లో పుట్టింటికి వస్తే బాగా సంతోషంగా ఉంటుంది. ఇద్దరు పిల్లలు పుట్టి మంచి చెడు అన్ని అనుభవానికి వస్తే కానీ ఇంకెందులో పోయేది అనిపించింది.
పంపించేవాడు కాదమ్మా.
అదే అదే ఒక్కొక్క అదే
పంపించడు, వాడు రాడు. నువ్వు రాకపోతే రాపోయినా పిల్లనన్నా పంపించమంటాం మేము.
మరి అదే కదా, అదన్నా ఉండాలి.
అట్ట కూడా రాడు.
సరే ఆయన రాకపోతే మళ్ళీ పిల్లని తల్లిని పంపించవచ్చు కదా, అమ్మాయిని అమ్మాయిని పంపించిన ఎక్కించినా వచ్చుద్దిగా.
ఆ, వచ్చుద్ది.
కొంతమంది అంతే, ఇంకా వాళ్ళ పొట్టే పొట్టు. మా ఆడబిడ్డ కూడా అంతే, పెళ్ళైనాక కొత్తల్లో అసలు ఎక్కడే పంపేవాడు కదా ఆయన కూడా. ఇప్పుడు కూడా నా చుట్టూ తిరుగుతా నాకే సేవలు చేస్తా ఉండాలంటాడు ఆయన.
ఉమ్.
కొంతమంది మరీ మూర్ఖంగా ఉంటారు.
ఆటో వాళ్ళకి అసలు क्या कर लेना क्या है कि मुझे क्या दुख मालूम है शायद हंसते हंसते पैसे भरने हाथ होना गया असल कईक डाल लेना। अब उसे उसे कहते ही है शायद। पंतुలు को पैसे दी क्या चाहिए चीटी पैसे को पूछा।
రేపు అయిపోతే ఇవాళ వెళ్ళేటప్పుడు సాయంత్రం ఎప్పుడో అక్కడ పట్టి తీసుకుని కొంత రేపు సాయంత్రం చేలోని ఇచ్చేస్తాను అంటున్నాడు అందరు.
పండగ కూడా వాడుకుంటారు. మేస్త్రి కూడా పండగకి అడుగుతారులే అన్నట్లు. కష్టపడేది ఎందుకు, తింట వాడుకోను కదా.
తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నా పండగకి ఏమన్నా చేసుకుంటారు.
అదే పండగ సంక్రాంతి పండగ వస్తుందిగా, మీరెవరు చేసుకోరేమో కదా ఆ పండగ.
మేము కూడా చేసుకుంటాం. ఏముంది, వండుకొని తినేదే కదా.
ఏముందిలే కతి ఆ రోజు ఇంటికాడ ఉండి అది స్పెషల్గా వండు తింటే పండగ
ఆ ఇవి కూడా చేసుకుంటామమ్మా, అరిసెలు చక్రాలు అవి చేసుకుంటాం.
చేస్తారా ఈ పండగకి మీరు కూడా?
మా ఇళ్ళకాడ ఉన్నారు చాలామంది, ఇంకా పిల్లోళ్ళు చూస్తూ ఉంటారు కదా, అందుకని చేసుకుంటాం.
అదే అవునవునులే. మగపిల్లలు ఏ వయసు నీ పిల్లలు?
మాకు పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఇరవై సంవత్సరం పెద్ద అబ్బాయికి, చిన్నోడికేమో పదహారు.
ఇరవై ఏళ్ళు వచ్చినాయి. పెద్దాడయ్యాడు. ఏం చదువుతున్నాడు అబ్బాయి?
ప పదే అయిపోయింది. పెయింట్ పని పని పోతున్నాడు, పది దాకానే చదువుతుంది వాడు.
ఆహా, పదవంగానే ఇక చదువు మానేశాడు.
ఆ,
ఒక అబ్బాయి చేతికి అక్కడికి వచ్చాడు. అయితే
ఉమ్. ఆమెకు జాతర కానీ
ఏ బూడిలోనే పోతాడా?
ఆ.
క్యారేజీ తీసుకుపోతాడా? మధ్యాహ్నం ఇంటికి వచ్చి?
ఆహా లేదు, వాళ్ళు ప- వాళ్ళే పెడతారు పని తింటారు.
ఆహా, అసలే గోల లేదు. ముందు ఈ అమ్మాయి ఆడపిల్ల ఫస్ట్, తర్వాత పిల్ల మగ పిల్లలు.
ఆ, ఫస్ట్ అమ్మాయి, తర్వాత ఇద్దరు అబ్బాయిలు.
తమ్ముళ్ళు అమ్మాయికి ఎదురు. చిన్న అబ్బాయి
చిన్న అబ్బాయి చదివిండు, ఇంకా వాడు కూడా ఆపేసి చక్క చక్క పని కాడికి వెళ్తాడు.
ఇద్దరు ఇద్దరు ఆపేశారు.
ఇద్దరు ఆపేశారు.
అయ్యో రామా, ఒక్కనన్నా చదివించుకోకూడదు మరి.
చిన్నోడికి మాటలు సరిగ్గా రావు, కొంచెం నత్తి, అందుకని వాడు వదిలేసిండు. ఈడు పది అయిపోయినాక ఈడు గమ్మున అయిపోయాడు.
ఇంక చదువు ఖర్చు లేదు ఇక, ఇద్దరు తప్పించేశారు.
ఉమ్, ఉమ్,
ఇద్దరు తెచ్చిన ఏదైనా పది రూపాయలైనా నీకు ఇస్తారా?
ఉమ్.
అదే మరి బాధ్యతగా ఉంటే మగపిల్లలు ఇవాళ ఎట్ట అలవాటు అవుతారో రేపు అదే అలవాటు.
ఆమె చేతికి ఇచ్చి మొత్తంగా ఆమె కాడే పుచ్చుకొని పోతారు.
మళ్ళీ వైనంగా అదేలే, అంటే అవసరం అయినప్పుడు మరి కావాలిగా.
టిఫిన్ ఖర్చులు అవి
ఉంటాయి కదా, వాటికి ఇప్పించుకుంటారు రోజు.
అదేలే, ఇప్పించుకున్నా మేలేగా ఇచ్చి ఎంతో కొంత మిగలవా
మిగిలిన ఏదో మిగలవు.
మరి ఇంకే.
వాళ్ళు తెచ్చిన మట్ట సంగ తింటారా?
అన్నీ తినరు కదా, టిఫిన్కి వాళ్ళ అమ్మని అడిగి ఇప్పించుకుంటారు. అది మంచి పద్ధతేనమ్మా.
ఉమ్.
ఇప్పుడు మా పెద్దమ్మాయి జాబ్కి వెళ్ళేది, మా చిన్నమ్మాయి కొద్దిగా ఇది కానీ జాబ్కి వెళ్తే ఇట్టాగే జీతం తెచ్చి నాకు ఇచ్చేది.
పిల్లలు మంచోళ్ళు. ఉమ్.
పెళ్ళి కాకముందు రెండేళ్ళు చేసింది, తర్వాత పెళ్ళి అయిపోయింది అనుకో, ఇంకా పళ్ళెంలో పెట్టి ఇచ్చేదండి పెళ్ళి ముందు దాకా కూడా అన్నం.
ఉమ్. ఉమ్.
తనుగా పెట్టు తినేది కాదు. శాలరీ మొత్తం నా చేతికి ఇచ్చేది. పెళ్ళి కావాల్సిన పిల్ల మంచి మంచి చీరలు కొనేదాన్ని నేను. కావాలంటే ఎప్పుడన్నా వంద యాభై తీసుకునేది. ఇప్పుడు చాలామంది అది కూడా బాగానే సంపాదించుకుంటున్నారు. ఎప్పుడు ఇల్లు కట్టేవి కూడా ఎక్కువ బాగానే ఉంటున్నాయి.
ఉమ్.
మరీ పెద్ద పెద్ద సిటీలు అయితే విజయవాడ అటుకల్లే చూశాను, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు మూడు అంతస్తులు ఐదు అంతస్తులు ఉంటాయి కదా, అక్కడే ఒక చిన్న రూమ్ ఇచ్చి వాళ్ళకి చక్కగా మెయింటెనెన్స్ చేస్తున్నారు భార్యాభర్తలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో దాంట్లో పోయి పిల్లలు ఉండా ఆ రూమ్లో ఉంటే ఆ పిల్లల్ని చూసుకుంటా, దగ్గరలో ఏమన్నా బడి ఉంటే పంపించుకుంటా చక్కగా జరుపుకుంటున్నారు.
ఉమ్.
ఐదు సంవత్సరాలు సంవత్సరాలు పడతాయంట అపార్ట్మెంట్లు కట్టాలంటే.
ఉమ్.
మా అమ్మాయి వాళ్ళ కింద అపార్ట్మెంట్లో సాకలాళ్ళు ఉంటారు.
ఉమ్.
మా అమ్మాయికి పెళ్లి చేసిన కాడి నుంచి ఇంకొకళ్ళు మారారేమో అంతే, ఆయన ఎక్కువ. వాళ్ళకిద్దరు పిల్లలు అయితే పెళ్లి చేశారు. మొత్తం ఇంట్లో ఉండగానే ఇరవై ఒక్క అపార్ట్మెంట్ ఉంది, అందులో ఐదు అంతస్తులు.
ఏ విని
అందరూ అందరూ ఏదో గిఫ్ట్ ఇస్తారంట.
ఏంటని చూడమ్మకు
ఖాళీ లేవా?
పర్లే.
చాలా వచ్చినాయి పారుగాయలు.
ఉన్నదే వెయిటింగ్ అయ్యే అయ్యే కదా వచ్చేది.
అదే అదే. జరుగమ్మ జరుగు.
మా बच्चे दोनों दो बस्ते लेके इधर आओगे. बगटा बच्चा अम्मा दो बस्ते लेकर शायद ये गो काड़े नकले मार्क डाली निके की.
ఏనుకో
हम्म.
हाँ, एक साइड को रखो वही रंग कार फला ఎక్కుదను పండు ఫల ఎక్కుదను దాలమ్మ. పది తక్క కోన్ గ్లాస్ ఉంది పండు ఫల కోసం ఏ పండు తెక్కుదాలమ్మా.
ఏ పండు
అమ్మ ఒక్కసారి అట ఎత్తి ఇప్పుడే, మళ్ళీ తర్వాత లేకదు.
दोनों पकड़ ले अला
సందు లేకుండా ఒకరో కుదిర్చినట్టు పోతే ఇటు ఇటు అన్న గోతాన్ని కుదిర్చినట్టు సదరంగా వస్తాయి.
చాలు లెక్క ఏ పండు ఫల
वो अलग रखो।
ఓ ఆ పండు ఫలాక ఉదర పక్క డ్రెస్ల బాబు కుదర బాధ.
మాది పంది అమ్మ పారు ఇది కూడా పారుగాలే పండుకాయలు రాలేదా?
పండు నిండలేదులే, నిండి నాకు ఇస్తా ఒకటి కా నాకు రెండు ఖాళీ ఇయ్యి మళ్ళీ.
బస్తా పడింది చక్కర హకోగే
ఏ వచ్చి అలా దూరదు.
और हने कुदी सक्कर हक्को ढालिन सक्कर हने कापा।
అది నిన్న మొన్న నువ్వు నువ్వు పోసే బాగా పోస్తావంట, మేము సరిగ్గా పోయలేదంట.
खतरा रखिरा के उधर इधर ओ बाजू फिर ढलिन सक्का।
असला को तो बस एक ही खल्ला कम करिकी अरे हसा क्या बोले हड़ा।
కూరగాయలు అయ్యి
అవి పారుగాయలు పోసారులే.
తీసుకెళ్ళాము రెండు సీసాలు మూడు సీసాలు పట్టుకు.
कल उजाल पारे जाते हैं गाँव को। अभी उजाल पारे उठे नहीं, उठना की तो रहते के एक ले आजू तब जाते के एक ले को भाई उठको खाना साला पका ले को दाल पका को कोसम साल है साला भुन को सब तैयार करे। अभी तब उशम में चाय पीने उठको दोपहर से जाएंगे कहते हैं हमने को तो जाने की तो जा, नहीं तो रहने की तो रहो को क्या ना शायद हमें।
खाना खाता आई ना।
एकाला रहते में कही तो आज रहते ले मैं सब जाते की तो मैं रहने आने की वो बात बोलो। ग्यारह घंटे उठा हड़ाविడిగా।
Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.